భారీ వర్షాలు, ఎగువ నుంచి పోటెత్తుతున్న ఆకస్మిక వరదలతో హిమాచల్ ప్రదేశ్ అల్లాడుతోంది. బియాస్ సహా పలు నదులు భారీగా వస్తున్న వరదతో ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. మండి జిల్లాలో వర్షాలకు, ఆకస్మిక వరదలకు ఒకరు మృతి చెందారు. మరో పన్నెండు మంది గల్లంతయ్యారు. జోరు వర్షాలకు హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడుతూనే ఉన్నాయి. విపత్తు నిర్వహణ కేంద్రం చెప్పిన ప్రకారం రెండు వందల యాభై తొమ్మిది రహదారులు దెబ్బతిన్నాయి. మండి జిల్లాలో నూట ఇరవై తొమ్మిది, సిర్మౌర్ జిల్లాలో తొంభై రెండు రోడ్లు వర్షాలకు ధ్వంసమయ్యాయి. ఆరు వందల పద్నాలుగు ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతినగా నూట ముప్పై చోట్ల తాగునీటి పథకాలకు ఆటంకం కలిగింది. జూన్ ఇరవై నుంచి ఇప్పటి వరకు వర్షాల కారణంగా ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయినట్లు విపత్తు నిర్వహణ కేంద్రం అధికారులు తెలిపారు. మండి సహా పలు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం హెచ్చరిక జారీ చేయడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. జనవనరుల సమీపంలో ఉన్న ప్రజలను అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు.